Welcome to tricky maths in Telugu YouTube channel. ఇది రెండవ ప్రశ్న, అంకెల సంఖ్య number of digits chapter నుంచి. ఫస్ట్ క్వశ్చన్లో మీకు ఇంట్రడక్షన్ ఇచ్చాను, డిజిట్స్ అంటే ఏంటి, అంకెలు అంటే ఏంటి, అది ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక రెండవ ప్రశ్న ఏంటంటే, how many number of digits from 1 to 63? 1 నుండి 63 వరకు ఉన్న అన్ని సంఖ్యలను రాయడానికి మొత్తం ఎన్ని అంకెలు అవసరం అన్నారు. ఇక్కడ ఏమిచ్చారు? 1 to 63 రాయండి, 1 to 63. మనకు తెలుసు సింగిల్, ఇక్కడ number of digits రాస్తా, డిజిట్స్ నెంబర్, సింగిల్ డిజిట్ ఒక్కొక్క అంకె ఉన్న నెంబర్స్ ఎన్ని ఉన్నాయండి? 9 ఉన్నాయండి. ఓకే, మొత్తం 9 ఇంటూ 1 9 డిజిట్స్ ఉన్నాయి. సో 63 నెంబర్ల నుంచి ఫస్ట్ 9 నెంబర్లు తీసేస్తే, ఎందుకంటే ఒక నెంబర్లు 9 కదా, అవి తీసేస్తే ఇంకెన్ని ఉంటాయి? 54 ఉన్నాయి. ఈ 54 అన్ని నెంబర్లు ఒక డిజిట్ నెంబర్లు అయిపోయినాయి, మిగిలినవన్నీ కూడా 2 డిజిట్స్ నెంబర్స్. సో 54 ఇంటూ 2 is equal to, ఒక నెంబర్కి 2 డిజిట్స్ ఉంటే 54 నెంబర్లకి ఎన్ని ఉంటాయి అంటే 54 ఇంటూ 2, 2 4 8, 2 5 10. మొత్తం ఎన్ని ఉన్నాయండి? అంటే ఇక్కడ సింగిల్ డిజిట్ నెంబర్లు 9 ఉన్నాయి, 2 డిజిట్ నెంబరు 108 ఉన్నాయి. మొత్తం ఎన్ని డిజిట్స్ ఉన్నట్లు లెక్క? 117 ఉన్నట్లు లెక్క. So the number of digits from 1 to 63 is 117 digits. So our answer is option D. And please like, share, subscribe Tricky Maths in Telugu YouTube channel, మన తెలుగులో.